9TV digital కి స్వాగతం. గొలుగొండ మండలం ఏఎల్పురం జిల్లా పరిషత్ హై స్కూల్ హెచ్ఎం నాగభూషణం ఆధ్వర్యంలో అందరూ ఉపాధ్యాయులు ప్రశస్త యాప్ డౌన్లోడ్ చేసుకుని పిల్లలందరికీ స్క్రీనింగ్ చేసుకోవాలి. బి శకుంతల, సమగ్ర శిక్షా కోఆర్డినేటర్, ఎన్సీఈఆర్టీ రూపొందించిన ఈ యాప్ ప్రత్యేక అవసరాల గల పిల్లలను గుర్తించడంలో ఉపయోగపడుతుందని తెలియచేశారు. ప్రత్యేక ఉపాధ్యాయులు తమ్మిల మాణిక్య ప్రత్యేక బోధన, నేషనల్ స్కాలర్షిప్ అప్లై చేయడం, అవేర్నెస్, అప్లై రికార్డ్స్ పరిశీలన చేసి సంతృప్తిని వ్యక్తం చేశారు.
పిల్లలకి ఏంటంటే ఆ దసరా అనేటువంటి పండుగ గుర్తుండాలి అంటే ఆ రోజు మనం కొత్త బట్టలు వేసుకుంటాము, గుడికి వెళ్తాము, చుట్టాలు వస్తారు, పిండి వంటలు వండుకుంటాము అనేటువంటి ఇలాంటి జనరల్గా టాపిక్స్ చెప్తా ఉంటే వాళ్ళు కూడా వింటారు మిగిలిన పిల్లలతో కలిసి. అలాగా మిగిలిన పిల్లలతో కలిపేలాగా ఉండాలన్నమాట మనం చెప్పేది. ఇప్పుడు అలా కాకుండా మనం ఒకే ధోరణిలో క్లాస్ మిగిలిన పిల్లల్ని ఉద్దేశించి చెప్పుకుంటూ పోయామనుకోండి, వాళ్ళు నిద్రపోవడమో లేదు అంటే అటు ఇటు డిస్టర్బ్ చేయడమో అది చేస్తూ ఉంటారు. అలా కాకుండా క్లాస్లో ఒక అరగంట సేపు వాళ్ళకి చెప్పినప్పుడు ఒక్క 5 నిమిషాలు వీళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసి వీళ్ళతో మాట్లాడామనుకోండి, కొంచెం టీచర్ మాతో కూడా మాట్లాడుతున్నారు అనే ఫీలింగ్ ఉంటుంది కదా. ఇప్పుడున్న ఇందులో 20 మంది పిల్లలు ఉంటే ఆ 20 మంది పిల్లలు ఒక మాణిక్యం సార్నే గుర్తుపెట్టుకోకుండా అందరు టీచర్లని గుర్తుపెట్టుకునేలాగా, అంటే అమ్మ ఒక్క 5 నిమిషాలు వాళ్ళతో మీరు స్పెండ్ చేశారనుకోండి, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు కదా, క్లాస్ అయిపోయాక 5 నిమిషాల ముందు వాళ్ళతో ఏరా ఇవాళ ఏం తిన్నావా, ఏం తిన్నావు అని చెప్పేసి అని అలాంటి మాటలు మాట్లాడారు అనుకోండి, వాళ్ళు కొంచెం ఇంప్రెస్ అవుతారు. అది కొంచెం అలా చూస్తుంది సార్. మీరు కూడా కొంచెం అలాగా టీచర్స్కి చెప్పండి సార్.
తప్పకుండా.
సార్ వాళ్ళతో మాట్లాడుతూ ఉండడం అంటే ఈయన ఎలాగో ఒక 2 క్లాసులు పక్క తీసుకెళ్తారు అంటే ఆ పిల్లలందరికీ మా సారు అని ఆ ఒక్క ముద్రే ఉండిపోతుంది తప్ప మిగిలిన వాళ్ళు
అవును. లేదు లేండి. మిగతా పిల్లలందరూ మిగతా టీచర్స్‌తో బాగా ఇంటరాక్ట్ అవుతుంటారు.
అదే అలా అయ్యేలా చూస్తే బాగుంటుంది కదా.
ఎక్కువగా
అలాగే ఆటలు ఆడించుకునేటప్పుడు కూడా
ఆ! ఆడిస్తారు.
అలాగా కొంచెం అంటే వాళ్ళలో ఇంక్లూజ్ అవ్వడానికే కదా మనం చేస్తాను.
మా పీడీ సార్ మాత్రం సహకరిస్తారండి.
అంతే అండి.
పీఈ మాత్రం ఏ గేమ్స్ అన్నా పీడీ సార్ రండి అంటే అందరితోని ర్యాపో బాగానే ఉంటుంది.
వచ్చేస్తారు.
తర్వాత మేడంతో కూడా కూర్చోబెడుతున్నాం.
Okay sir, thank you.